హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. నేను మీకు చూపించే ఈ మొక్క మీరు చూస్తున్నది, ఈ మొక్క ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలనేది నా ఆశ. ఎందుకంటే ఈ మొక్కని మనం పెంచినట్లయితే ఇది ఒక బాల్కనీలో కానీ, ఆ మేడ మీద మన పెరటి మొక్కల్లో కానీ ఏదో ఒక చోట పెట్టినట్లయితే రాత్రిపూట బ్యాక్టీరియాను, అంటే చిన్న చిన్న క్రిమి కీటకాదులను, కంటికి కనిపించని సూక్ష్మ క్రిములను ఇది హరిస్తుందండి. హరిస్తూ మనకి స్వచ్ఛమైన గాలిని అందిస్తుంది ఈ మొక్క. మీరు చూస్తున్నది జాడు లేదా జేడు అని పిలువబడే జేడు మొక్క అండి. ఇందులో ఐదు ఆరు రకాల మొక్కలున్నాయి. నేను మీకు చూపిస్తున్నది ఒక రకం. అయితే ఈ మొక్కను నేను గత వీడియోల్లో చూపించినట్లు చెప్పినట్లు ఎప్పుడైనా సరే మనం వెల ఇచ్చి నర్సరీలో ఈ మొక్కని నేను పెంచుకోవాలి అనే ఆశగా మన ఇంటికి తీసుకొచ్చినప్పుడు నేరుగా ఆ మొక్కను ఎప్పుడు వేరే కుండీలో వేయకూడదండి. మన మొక్కలతో పాటు రెండు మూడు రోజులు ఆ మనం తీసుకొచ్చిన కవర్తో పాటే ఉంచి మనం మిగతా మొక్కలన్నిటికీ ఎలా నీళ్ళు పోస్తున్నామో ఈ మొక్కకు పోస్తూ మన యొక్క వాతావరణాన్ని మొక్కలతో పాటు ఈ మొక్క కూడా అవగాహన కల్పించుకునే విధంగా కొన్ని రోజులు, అంటే ఒక రెండు మూడు లేదా ఒక నాలుగైదు రోజులు అలానే ఉంచి తరువాత మొక్కను మనం వేరే కుండీలోకి మార్చాలి. ఎందుకంటే నర్సరీలో మొక్కను ఆ బ్లాక్ కవర్లో వేసినప్పుడు వారు చుట్టూ కన్నాలు ఎక్కువ పెడతారు. మనం నీళ్లు పోసినప్పుడు ఆ చెమ్మ మాత్రమే ఉంటుంది మట్టికి, ఆ నీరు ఎలా వేస్తామో అలా బయటకు వచ్చేస్తుంది. అందుకే మీరు ఎప్పుడైనా నర్సరీకి వెళ్తే మీరు గమనించాలో లేదో, వారు ఎక్కువ మొక్కలకి పెద్ద పైప్తో ఆ నీళ్లను కొడతారు. నీరును ఆ చెమ్మను మాత్రమే ఆ మొక్క ఉంచుకుంటుంది, మిగతా వాటర్ అంతా కూడా అది బయటికి విదిలిస్తుంది అనమాట, అంటే నిల్వగా ఉండదు. కాబట్టి మనం ఒక రెండు మూడు రోజులు నేను చెప్పినట్లుగా చక్కగా మన మొక్కల మధ్యలో ఉంచి తరువాత దీన్ని వేరే కుండీలోకి వేసే ప్రయత్నం చేయాలి. ఈ జాడే మొక్కలు రాత్రిపూట కార్బన్ డైఆక్సైడ్ని గ్రహిస్తాయి. కంటికి కనిపించని క్రిమి వికర్షకాల రూపంలో ఉండే అస్థిర కర్బన సమ్మేళనాలను తొలగించడంలో ఈ మొక్క సహాయపడుతుందండి. ఈ మొక్క గాలి నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఈ మొక్క కూడా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. కాండం అంతా కూడా ఎర్రగా ఉంటుంది, ఆకులు పచ్చగా మందంగా ఉంటాయి. మరియు ప్రత్యేకత ఏంటంటే ఈ ఆకులు నీటిని కలిగి ఉంటాయన్నమాట. ఇటువంటి అందమైన మొక్కను మన బాల్కనీలో, ఇంటి ముందు లేదా మన పెరటిలో పెంచుకోవడంలో మనకి ఎంతో చక్కని అనుభూతిని కలుగుతుంది. మనము పొల్యూషన్తో పోరాడుతున్నటువంటి ఈ రోజుల్లో ఇటువంటి చిన్న చిన్న మొక్కలను, ఇదిగోండి నా చేతిలో ఉన్న ఈ మొక్కను ఈ సైజులో ఉన్నప్పుడైతే మీరు నర్సరీలో ఒక ముప్పై ఐదు రూపాయలకు కొనుగోలు చేయొచ్చు. ఇదే మొక్క కొంచెం ఒక ఒక రెండు అడుగులు పెరిగిందనుకోండి, దీనిని నూట ఇరవై రూపాయలు లేదా నూట ముప్పై రూపాయల వరకు దీన్ని విక్రయించవలసి వస్తుంది. కాబట్టి అయితే ఈ మొక్కని మనము మొదట్లో కొనుక్కోవచ్చు. పెరుగుతున్నప్పుడు దీని వచ్చే కొమ్మలను కట్ చేసి వేరే మొక్కలను మనం ఉత్పత్తి చేయొచ్చు. మన స్నేహితులకు, మన చుట్టుపక్కల ఉన్న వరకు ఆ మొక్కను మనము ఇవ్వచ్చు. ఎందుకంటే మన చుట్టూ పరిసరాలు బాగుంటేనే మనం బాగుంటాం. మన చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర కూడా ఒకవేళ మన దగ్గర ఈ మొక్క మీరు తెచ్చుకున్నట్లే బ్రతికినట్లయితే వారికి ఆ స్టెమ్స్ కట్ చేసి మీరు మొక్కను సృష్టించి పక్క వారికి ఇవ్వడం వల్ల వారు ఆరోగ్యంగా ఉంటారు, మనకి ఆరోగ్యంగా ఉంటుంది. వృక్షో రక్షిత రక్షితం అంటే చెట్లను మనం కాపాడుకుంటే చెట్లు మనల్ని కాపాడుతాయి. ఎందుకంటే మొక్కలు మానవుడి యొక్క అంటే మన యొక్క మనుగడకు చాలా అవసరం. ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్క నర్సరీలో దొరుకుతుంది కనుక దీన్ని తీసుకువచ్చి మీ మొక్కలతో పాటు దీనికి ప్రాధాన్యత కల్పించి మీ యొక్క పెరటి అందాన్ని పెంపు చేసుకుంటారని స్వరాగ కోకిల వీడియోస్ ద్వారా మీ అందరికీ ఈ మొక్క గొప్పతనాన్ని వివరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వృక్షో రక్షతి రక్షితః. చెట్లను మనం కాపాడితే చెట్లు మనల్ని కాపాడుతాయి.